తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘం ఉపాధ్యక్ష పదవిని జనసేన సొంతం చేసుకుంది. ఇటీవల వైసీపీ నుంచి జనసేనలో చేరిన షేక్ వసీరుద్దీన్ వైస్ చైర్మన్గా ఎన్నికయ్యారు. గత మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం ఇరవై ఎనిమిది కౌన్సిలర్ స్థానాలకు ఇరవై ఏడు మంది వైసీపీ, ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందారు. దశల వారీగా పద్నాలుగు మంది వైసీపీ కౌన్సిలర్లు చైర్మన్తో సహా జనసేనలో చేరారు. ప్రస్తుతం జరిగిన వైస్ చైర్మన్ పదవి ఎన్నికల్లో వసీరుద్దీన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైసీపీ కౌన్సిలర్లు ఎన్నికలకు హాజరు కాకపోయినా కోరం ఉండడంతో అధికారులు ఎన్నికలు నిర్వహించారు. పూర్తిగా జనసేన అభ్యర్థులతో ఏర్పడిన మొదటి మున్సిపాలిటీ నిడదవోలేనని వెల్లడించారు. ఇది ఆరంభం మాత్రమేనని, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలలో జనసేన మరిన్ని విజయాలు సాధిస్తుందని మంత్రి దుర్గేష్ ధీమా వ్యక్తం చేశారు.
నిడదవోలు పురపాలక సంఘంలో మా కూటమి యొక్క విజయం సంపూర్ణమైంది. మున్సిపల్ చైర్మన్ గా భూపతి ఆదినారాయణ గారు ఉన్నారు. వైస్ చైర్మన్ విషయంలో తన పదవిని త్యాగం చేసినటువంటి వెంకటలక్ష్మి గారికి అభినందనలు. పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని సంపూర్ణంగా సమర్థించి ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వజీర్ గారిని ఎంపిక చేసుకోవడం అనేది మా అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. ఇవాళ రాష్ట్రం మొత్తం మీద జనసేన పార్టీ కైవసం చేసుకున్నటువంటి మొట్టమొదటి మున్సిపాలిటీ నిడదవోలు. ప్రారంభం మాత్రమే. రాబోయే రోజుల్లో ఇక ముందు జరగబోయేటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, మరే ఎన్నికలు కానివ్వండి, అన్ని ఎన్నికల్లో కూడా కూటమి యొక్క విజయాన్ని సాధించే విధంగా జనసేన పార్టీ కీలకమైన పాత్ర పోషిస్తుందనే మాటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.